ఇవాళ కమిషనర్ గారు ఆనంద్ గారు ఎందుకండి ఆ వీడియో చెప్పురి? What are you trying to do? You please tell me sir. The evidence that you are supposed to submit to the Honorable High Court, you are showing it to the media and to the public. Why are you conducting a public prosecution in a media house? You please tell me. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి సార్ మీరు? మా అందరికి ఆదర్శం సార్ మీరు. Your senior most IPS officer, అద్భుతమైనటువంటి ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్లో ఎకనామిక్స్ చదువుకొని మా అందరికి రోల్ మోడల్ మీరు. మిమ్మల్ని చూసి మేము గర్వపడతాం, అరే మేము కూడా మీతో పాటు చదువుకున్నాం కదా అని చెప్పని గర్వపడతాం మేము. Is this the way that you demonstrate a video? నేను allu arjun రైటా రాంగా నేను చర్చ చేయట్లే, రేవంత్ రెడ్డి రైటా రాంగా అని నేను అడగగలుగుతా. ఎందుకు అంటే ఆయన నా మంత్రి, నా ముఖ్యమంత్రి, నా హోంమంత్రి. నువ్వు ఎంత దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో అసెంబ్లీ సాక్షిగా రూల్స్కు విరుద్ధంగా ఒక అంశాన్ని చర్చ పెట్టి జోకుడు అక్బరుద్దీన్ ఈయన జోక్తా ఉండి ఈయన అక్బరుద్దీన్ జోక్తా ఉన్నాడు. ఆ పాపం స్పీకర్ గారు పైన కూర్చున్నాడు. మా హిందీ మే బాత్ కరా, మేము తెలుగు మే బాత్ కర్తా హూం, ఆప్ కుచ్ పర్మిషన్ దేనా అంటారు. Who should give the permission sir? అసెంబ్లీలో హిందీలో మాట్లాడాలన్నా తెలుగులో మాట్లాడాలన్నా పర్మిషన్ ఎవరు ఇవ్వాలన్నా? ఎవరు ఇవ్వాలన్నా? స్పీకర్ ఇవ్వాలా? ఎవరి పర్మిషన్ అడుగుతున్నాడు? అక్బరుద్దీన్ అడుగుతున్నాడు. ఆయన పర్మిషన్ ఇచ్చేసిండు. పాపం మా దళిత సోదరుడు మా స్పీకర్ గారు, మరి ఆయన పరిస్థితి ఏంది మరి చెప్పురి? డ్రామాలు పుష్ప 2లో పాపం allu arjun ఏం డ్రామా చేసిండో, ఏం నేషనల్ అవార్డు వచ్చిందో నాకు తెలియదు, కానీ పుష్ప 1 2నో రేవంత్ రెడ్డికి మాత్రం నేషనల్ అవార్డు ఇవ్వాల, National పొలిటికల్ థియేట్రిక్ స్టార్ అని చెప్పని డ్రామాలు ఆడి నిన్న ఒక దుర్మార్గమైనటువంటి రీతిలో ఆరోపణ చేసేది మీరే. Allu Arjun is responsible for death అని చెప్పని ఆరోపణ వేసింది మీరు. నిర్ధారణ చేసి పడేసినావు నిన్న అసెంబ్లీలో, మళ్ళా కోర్టులో పెండింగ్లో ఉన్న తర్వాత శిక్ష కూడా వేసి పడేస్తా ఉన్నావు నువ్వు. ఇవాళ ఆఖరికి పోలీసు వాళ్ళు ఏ ఎవిడెన్స్లు అయితే కోర్టుకు సబ్మిట్ చేయాలనో ఆ ఎవిడెన్స్లు ఇవాళ పోలీసులు పబ్లిక్ దృష్టిలో పెట్టి ఏంటి end of the day Allu Arjun భుజాల మీద రేవంత్ రెడ్డి తుపాకీ పెట్టి సినిమా ఇండస్ట్రీని తన కాళ్ల దగ్గరికి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉండా. కాళ్ల దగ్గరికి తెచ్చుకొని ఏం లబ్ధి పొందాలనుకుంటుండో నాకంటే ఎక్కువ తెలంగాణ సమాజానికి ఎరుక, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నాయకులందరికీ కూడా ఎరుక అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ సినిమా ఇండస్ట్రీ అంటే మాకు కొంచెం ఏదో సంబంధం ఉంది వ్యక్తిగతంగా నాకు కూడా. కుబుసం అని చెప్పని ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన Kubusam cinema one of the producers, మేమంత కాలేజీలో చదువుకున్న రోజుల్లో ముగ్గురు నలుగురు మిత్రులం కలిసి తీసిన సినిమా అది. పల్లె కన్నీరు పెడుతుందో అని చెప్పని పాట మా సినిమాలోది గోరెటెంకన్న గారు రాసింది, శ్రీహరి గారిని పెట్టి తీసినాం. కానీ ఇండస్ట్రీతో మాకు సంబంధం. తెలంగాణ ఉద్యమంలో జైబోలో తెలంగాణ లాంటి సినిమా శంకర్ గారు తీస్తే దానికి తోడ్పడి దాంట్లో నటించి దానికి తోడ్పాటు చేసి ఆ సినిమా మాధ్యమాన్ని ఉద్యమంలో వాడుకున్నటువంటి వాళ్ళం, ఆ ఇండస్ట్రీ పట్ల గౌరవం ఉన్నటువంటి వాళ్ళం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.